Dear students and parents, welcome to Mastari maata channel. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తెలంగాణ రౌండ్ 2 results వచ్చేసాయి. రౌండ్ 2 కటాఫ్స్ ఇప్పటికే చాలామంది తెలియజేసి ఉన్నారు. వారు తెలియజేసిన cutoff ప్రైవేట్ కాలేజీలకు సంబంధించినవి. మనం ఈ వీడియోలో గవర్నమెంట్ కాలేజీల కటాఫ్ని, అదేవిధంగా ప్రైవేట్ కాలేజీల కటాఫ్ని రెండింటినీ చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో round 2 results ఈ దసరాకి చాలా ఇళ్లల్లో ఆనందాన్ని నింపాయి. కటాఫ్స్ చాలా తక్కువగా ఉన్నాయి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనంత తక్కువ కటాఫ్స్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. అంతకంటే సంతోషం ఇంకేముంటుంది? చూడండి, రిజల్ట్స్ మీకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం కటాఫ్ని చూద్దాం. cutoff చూసే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ విషయంలోనైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. తెలంగాణలో government college cutoff, private college cutoff మనం చూస్తే, తెలంగాణలో ఈ సంవత్సరం వచ్చిన కొత్త college government medical college Kodangal. అన్ని కాలేజీల కంటే ఈ కాలేజీలోనే cutoff తక్కువగా ఉంది. ఎందుకంటే కొత్త కాలేజ్ కాబట్టి స్టూడెంట్ లాస్ట్ ప్రిఫరెన్స్గా దీన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఓసీ 422 కటాఫ్గా ఉంది గవర్నమెంట్ కాలేజీలో. ప్రైవేట్ కాలేజ్ cutoff 406, 406 మార్కులకే ఇక్కడ సీట్ రావటం జరిగింది. 423 ఈడబ్ల్యూఎస్ cutoff. ఈ 423 వచ్చినటువంటి స్టూడెంట్ గవర్నమెంట్ కాలేజీలో సీటు వస్తుంది, అయినా తాను ప్రైవేట్ కాలేజీకి వెళ్ళిపోవడం జరిగింది. బీసీఏ cutoff గవర్నమెంట్ కాలేజీల్లో 354, ప్రైవేట్ కాలేజీల్లో 341 బీసీఏ కటాఫ్గా ఉంది. తెలంగాణ స్టేట్లో అతి తక్కువ cutoff కలిగినటువంటి గ్రూపు బీసీఏ. ఎందుకంటే ఎస్సీ గ్రూప్ 1 126 మార్కులకే సీట్ రావటం జరిగింది. దాని తర్వాత అతి తక్కువ మార్కులకు సీట్ వచ్చినటువంటి గ్రూప్ ఏదైనా ఉంది అంటే అది బీసీఏ గ్రూప్. తక్కువ కాంపిటీషన్ ఇక్కడ ఉంది. BCB government college cutoff 407. ఇక్కడ బీసీడీ, బీసీబీ కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. బీసీ క్యాస్ట్లో బీసీడీకి హైయెస్ట్ కాంపిటీషన్ ఉంటుంది. తర్వాత బీసీబీ, తర్వాత బీసీఈ, తర్వాత బీసీసీ, తర్వాత బీసీఏ కాంపిటీషన్ ఉంటుంది. బీసీబీ 407 మార్కులు government medical college cutoff, 396 మార్కులు ప్రైవేట్ కాలేజ్ కటాఫ్గా ఉంది. బీసీసీ గవర్నమెంట్ కాలేజీల్లో cutoff 362కి వచ్చింది. ప్రైవేట్ కాలేజీలో 343 మార్కులు.
కటాఫ్గా ఉంది. బీసీడీ బీసీ క్యాస్ట్లోనే హైయెస్ట్ cutoff ఉన్నటువంటి గ్రూప్. బీసీడీకి 418 మార్కులు కటాఫ్గా ఉంది గవర్నమెంట్ కాలేజీల్లో. ప్రైవేట్ కాలేజీల్లో 403 మార్కులు కటాఫ్గా ఉంది. ఓసీకి 406 మార్కులు cutoff అయితే బీసీడీ 403 మార్కులు కటాఫ్లో ఉంది. అంటే తెలంగాణ స్టేట్లో హైయెస్ట్ cutoff ఉన్నటువంటి గ్రూపు బీసీడీ, తర్వాత బీసీఈ నిలుస్తుంది. బీసీఈ గవర్నమెంట్ కాలేజ్ cutoff 410 మార్కులు, ప్రైవేట్ కాలేజ్ cutoff 395 మార్కులు. ఇక ఎస్సీ క్యాస్ట్ కటాఫ్స్ విషయానికి వస్తే దేశంలో ఏ రిజర్వేషన్కి లేనంత తక్కువ cutoff ఎస్సీ గ్రూప్ 1లో ఉంది. గవర్నమెంట్ కాలేజీలో 333 మార్కులకే సీట్ రావటం జరిగింది. ప్రైవేట్ కాలేజీలో 126 మార్కులకి సీటు వచ్చింది. తెలంగాణలో లాస్ట్ క్యాండిడేట్ 113 మార్క్స్ వచ్చిన వాళ్ళు, కానీ అందరికీ సీట్ రాలేదని దీన్ని బట్టి అర్థమవుతుంది. అయితే థర్డ్ రౌండ్లో ఈ 113 వచ్చినటువంటి ఎస్సీ గ్రూప్ 1 క్యాండిడేట్కి కూడా సీటు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇక్కడ గ్రూప్ 1లో పాల్గొన్నటువంటి క్వాలిఫై అయినటువంటి ప్రతి స్టూడెంట్కి తెలంగాణలో సీటు వస్తుంది. SC group 2 government college cutoff 373, private కాలేజీలో 354కే సీట్ రావటం జరిగింది. ఎస్సీ గ్రూప్ 3 ఎస్సీ కమ్యూనిటీలో హైయెస్ట్ కాంపిటీషన్ కలిగినటువంటి గ్రూపు గ్రూప్ 3 377 గవర్నమెంట్ కాలేజ్ కటాఫ్గా ఉంది. 368 ప్రైవేట్ కాలేజ్ కటాఫ్గా ఉంది. చివరగా ఎస్టీ కాస్త తెలంగాణలో ఎక్కువ కాంపిటీషన్ ఉన్నటువంటి గ్రూపుల్లో ఇది ఒకటే. గవర్నమెంట్ కాలేజీలో 389 మార్కులకే సీట్ రావటం జరిగింది. ప్రైవేట్ కాలేజీలో 372 మార్కులకే సీట్ రావటం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కటాఫ్స్ ఈ విధంగా ఉన్నాయి. ఈ కటాఫ్స్ మీరు చూశారు. సీటు వచ్చిన వాళ్ళందరూ మీకు అలాట్ అయినటువంటి కాలేజీలో రిపోర్ట్ చేయండి. మీరు రిపోర్ట్ చేస్తే థర్డ్ రౌండ్కి ఎలిజిబుల్ అవుతారు. థర్డ్ రౌండ్కి ఎన్ని సీట్లు ఉండబోతున్నాయి అనేది రిపోర్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్పై ఆధారపడి ఉంటుంది. కొత్తగా ఏమైనా సీట్లు పెరిగినట్లయితే తప్పనిసరిగా థర్డ్ రౌండ్లో మళ్ళీ సీట్లు యాడ్ అవుతాయి. దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా కోటా థర్డ్ రౌండ్లో సుమారు 3000 వరకు సీట్లు యాడ్ అవుతున్నాయి. కాబట్టి తెలంగాణలో కూడా కొన్ని సీట్లు యాడ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందరూ తప్పనిసరిగా రిపోర్ట్ చేయండి. థర్డ్ రౌండ్కి మీరు ఎలిజిబుల్ అవుతారు. ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.